హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే రాగి పిండి కొబ్బరి బూరెలు అండి. వాటికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి అండి ఒక కప్పు తీసుకున్నాను, గోధుమ పిండి అండి ఒక కప్పు తీసుకున్నాను, నువ్వులు ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, బెల్లం అండి ఒక కప్పు తీసుకున్నాను, ఎండు కొబ్బరి అండి ఒక యాభై గ్రాములు తీసుకొని నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, జీడిపప్పు అండి ఒక పది పదిహేను వరకు తీసుకోవాలి, యాలకులు అండి ఒక నాలుగైదు పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మన రాగిపిండి బూరెలు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మనం కొబ్బరి ముక్కలు ఎండు ముక్కలు ఎండు కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి మిక్సీలో వేసుకొని వీటితో పాటు మనం జీడిపప్పులు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్నామండి. మొదటిగా మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. మనం కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాం కదా, దీంట్లోనే మనం నువ్వులు తీసుకున్నాం కదా, నువ్వులు కూడా వేసుకొని వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం బెల్లం తీసుకున్నాం కదండి, కప్పు బెల్లంలో ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలండి. జస్ట్ బెల్లం కరిగితే చాలు, పాకంలాగా ఏం రా రావవసరం లేదండి. జస్ట్ బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. కరిగింది కదండి, మనం నలకలు లాంటివి ఏమి రాకుండా మనం ఇలా వడకట్టుకోవాలి. తర్వాతకి మనం చిన్న గిన్నె తీసుకోనండి, ఇలా రాగి పిండి తీసుకున్నాం కదా, రాగి పిండి వేసుకొని దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎండు కొబ్బరి నువ్వులు, ఇవి కూడా వేసుకోవాలి. దీంట్లోనే యాలకుల పొడి కూడా వేసుకోవాలండి.
దీంట్లోనే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి, ముద్దలాగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి, దీంట్లోనే మనం గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం బెల్లం నీళ్ళు మిగిలితే అవి కూడా వేసుకోవచ్చు. బెల్లం కరిగించిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా కలుపుకోవచ్చు అండి. అవి మిగిలకపోతే వాటర్ అయినా పోసుకోవచ్చు. ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాకుండా మనం చపాతీలకు ఎలా అయితే చేసుకుంటామో అలా కలుపుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకున్నానండి. వీటిని మనం చపాతీలాగా చిన్న చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి.
చూసారు కదండి, ఈ విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా తయారు చేసుకోవాలి. వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఆయిల్ ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నానండి, వేసేసుకుందాం. చూసారు కదండి, ఫైనల్గా మన కొబ్బరి రాగిపిండి పూర్ణాలు రెడీ అయ్యాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా హెల్దీ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.